తెలుగుదేశం కూటమి అభ్యర్థి ఒక ఆయన వేశాడు, పీడిఎఫ్ అభ్యర్థ ఇప్పుడు ఆయన రాఘవులు అన్నారు,
ఎట్లా రాఘవ
పీడిఎఫ్ అంటే పీడిఎఫ్ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ద్వంద్వ విధానాన్ని నేను ఖండిస్తున్నాను. పీడిఎఫ్ అంటే గుంటూరులోనేమో అంటే వాళ్ళు ఎప్పుడు కూడా పీడిఎఫ్ జార్జ్ విక్టర్ గారి తర్వాత మళ్ళీ ఎస్సీకి ఇవ్వలేదు. సరే, ఈసారి ఇచ్చారు, సంతోషం. కానీ తెలుగుదేశం ప్రోద్బలంతో ఎస్సీ క్యాండిడేట్ కింద పీడిఎఫ్ నేను నిల్చోబెట్టాను. ఇప్పుడు ఇల్లా వెంకటేశ్వరరావు గారి విషయంలో కానీ, జార్జ్ విక్టర్ విషయంలో కానీ ఎలక్షన్లు డేటు అనౌన్స్ చేయకముందే ఫలానోడు క్యాండిడేట్ అన్నది ప్రచారం చేసుకున్నారు పీడిఎఫ్ వాళ్ళు. నేను పీడిఎఫ్లో ఉన్న సభ్యులందరికీ నేను చెప్తా ఉన్నాను, మీరు జాగ్రత్తగా గమనించండి. జార్జ్ విక్టర్ గారిని నించోబెట్టినప్పుడు కానీ, ఇల్లా వెంకటేశ్వర గారిని నించోబెట్టినప్పుడు కానీ వీళ్ళ యొక్క వ్యూహరచన ఎలా ఉంది. ఇంకా ప్రభుత్వం ఫలానా రోజున ప్రకటిస్తుంది అన్న దానికన్నా ముందు నేను ఎలక్షన్స్లో మీకు తెలుసు, ఇలా న్యూస్ వస్తుంది ఫలానా ఉంటాయి ఎలక్షన్స్ అనగానే నా తరపున క్యాండిడేట్ ఉంటాడు అని నేను ఇమ్మీడియట్గా చెప్పాను. చెప్పిన తర్వాత కార్యకర్తల మీటింగ్ వేశాను. వేసి అక్కడ మా రెండో అబ్బాయిని సెలెక్ట్ చేసి నిల్చోబెట్టాను. అలాగే తెలుగుదేశం కూడా క్యాండిడేట్ని ముందుగానే నోటిఫికేషన్ రాకముందుగానే, ఎలక్షన్ డేట్ రాకముందుగానే క్యాండిడేట్ని అనౌన్స్ చేసింది. మరి ఇంత పటిష్టంగా ఉన్న పీడిఎఫ్ అభ్యర్థిని నిర్ణయించడంలో ఎంత జాప్యం ఎందుకు చేసింది? నా స్ట్రైట్ క్వశ్చన్ టు పీడిఎఫ్, ఎందుకు ఇంత ఆలస్యం అయ్యింది? అంటే సంప్రదింపులు జరుపుకున్నారా, లేకపోతే ఏం చేశారు, ఎందుకు ఇంత లేట్ చేసుకున్నారు? అది మీ ఇష్టం, ఎప్పటి నుంచో పెట్టుకుంటారన్నారు. కానీ పబ్లిక్ ఎలక్షన్ జరుగుతూ ఉన్నప్పుడు మాలాంటి వాళ్ళు సందేహాలు తీర్చడం కూడా మీ విధి. మేము అంటున్నాం, తెలుగుదేశం యొక్క ఆదేశాల మేరంగానే మీరు దిండి రాఘవులు గారు అన్న ఆయన్ని ఒక ఎస్సీ క్యాండిడేట్ని సెలెక్ట్ చేశారు.
ఎందుకంటే హర్ష కుమార్ గారు క్యాండిడేట్ ఎస్సీ క్యాండిడేట్ కాబట్టి ఎస్సీలు అందరూ వెళ్లకుండా మనం కూడా ఎస్సీ క్యాండిడేట్ నించోబెడితేనే తెలుగుదేశం నెగ్గుతుంది అన్న ఆలోచనతోనే నిలబెట్టారు. కానీ మీకు నెగ్గే ఉద్దేశం లేదు అన్నది నాకు అవగాహన అవుతుందని నేను ఆరోపిస్తున్నాను. నేను పీడిఎఫ్లో ఉన్న ఉపాధ్యాయులకి, పీడిఎఫ్లో ఉన్న సంఘస్థులందరికీ విజ్ఞప్తి చేస్తాను.
పర్లా పర్లా సెంటర్ సెంటర్.
ఒకటేంటంటే అసెంబ్లీలో ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రశ్నించే గొంతుకు కావాలి. ఇప్పుడున్న అభ్యర్థుల్లో ప్రశ్నించే గొంతుకు ఎవరిదంటే తప్పకుండా జీవి సుందరే అవుతాడు. జీవి సుందర్ తప్పితే ఇంకో అభ్యర్థి గవర్నమెంట్ యొక్క విధానాల్ని సమర్థవంతంగా తిప్పికొట్టలేడు. ఇచ్చిన హామీల గురించి ఖచ్చితంగా నిలదీసి అడిగే సామర్థ్యత జీవి సుందర్కే ఉంది. ఇప్పటికే ప్రూవ్ చేసుకున్నాడు. తను మేనిఫెస్టో పెట్టుకున్నాడు. తను నిరుద్యోగులకి ఎలా ఉపయోగపడతాడో అన్నది అతను చెప్తా ఉన్నాడు. యాజ్ my son కాదు, ఒక క్యాండిడేట్గా హీస్ ప్రూవెన్. హర్ష కుమార్ కొడుగ్గా కాకుండా నేను ఇది చేస్తాను, నిరుద్యోగులకి ఇది చేస్తాను, తర్వాత వ్యాపారవేత్తలుగా రాణించడానికి ఈ స్కీములన్నింటినీ కూడా కాసులు పెడతాను, అట్లాగే ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ కూడా నేను ఇంటర్వ్యూలు, I mean software ఉద్యోగాలు తీసుకొచ్చి జాబ్ మేళాలు నిర్వహిస్తాను, ఇట్లాంటివన్నీ చెప్తున్నాడు. ఇప్పుడు నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, it's a damn fail. ఎంత ఫెయిల్ అంటే అంత ఫెయిల్. కాబట్టి సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు చేయలేదు. ఒక్క సూపర్ సిక్స్ ఒక పథకం ఏది, పెన్షన్లు ఇచ్చారు, పెన్షన్లు కూడా వాళ్ళు చెప్పినట్టుగా ఇవ్వలేదు. తర్వాత ఇంకోటి గ్యాస్ సిలిండరు, ఒక సిలిండర్ ఇచ్చారు, ఈ పాటికి రెండు సిలిండర్లు ఇవ్వాలి. ఇంకా తక్కినవన్నీ కూడా ఇవ్వలేదు. ఉచిత బస్సు ఇవ్వలేదు. తర్వాత తల్లికి వందనం అన్నది ఇవ్వలేదు. తర్వాత ఇంకోటి ఏంటది, రైతు భరోసా ఇవ్వలేదు. అంటే ఏ వర్గానికి కూడా ఏమీ చేయలేదు. తగ్గ తక్కిన ఇంకా సూపర్ సిక్స్లో కూడా వాళ్ళు వెనకబడిపోయి ఉన్నారు. దీన్ని ప్రశ్నించే వాళ్ళు కావాలి. అంటే ఒక రకంగా మోసం చేసి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది తప్పితే నిజమైన నిజంగా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం కాదని అనిపిస్తుంది. మోసపూరితమైన వాగ్దానాలతో వచ్చిన ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుక అన్నది ఖచ్చితంగా ఉండాలి. ఆ ప్రశ్నించే గొంతుక సుందర్ అవుతాడు. కాబట్టి విజ్ఞులైన గ్రాడ్యుయేట్స్ అందరికీ నేను అడుగుతా ఉన్నాను, ప్రతి ఒక్క ఓటర్కి అభ్యర్థిస్తూ ఉన్నాను, తప్పకుండా సుందర్ని గెలిపించండి, మీకు ఉపయోగపడతాడు, మీకు సేవ చేస్తాడు అని తెలియజేస్తూ మీ అందరికీ వందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.